కుప్పం రాజకీయాల గురించి ఆంధ్రజ్యోతిలో ఒక ఇంట్రెస్టింగ్ ఆర్టికల్ వచ్చింది. ఆ ఆర్టికల్ చదువుతూ మనం ఒకసారి విశ్లేషిద్దాం. కుప్పం నియోజకవర్గంలో జరిగినటువంటి ఒక కీలక ఘటన. ఎన్నికల ముందు వైసీపీకి ఊహించని ఎదురుదెబ్బ తగిలింది. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఏదో అనుకుంటే ఇంకేదో జరిగిపోతుంది. దీంతో హైకమాండ్ దిక్కు తోచినటువంటి స్థితిలో పడింది. ఒకరు మాజీ సర్పంచ్, మరొకరు ప్రస్తుత సర్పంచ్ భార్య. ఇద్దరికీ అధికార వైసీపీలో అవమానాలు ఎదురయ్యాయి. చేసిన కష్టానికి తగిన గుర్తింపు దక్కలేదని ఒకరు, సొంత పార్టీ నాయకులు భూ కబ్జాలు దందాలు భరించలేక మరొకరు రెబల్ అభ్యర్థిగా నిలిచారు. ఒకరు వైసీపీ అభ్యర్థిగానే నామినేషన్ వేస్తే మరొకరు స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ వేసి వైసీపీ ప్రకటిత అభ్యర్థి ఎమ్మెల్సీ భరత్ని సవాల్ చేస్తున్నారు. ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ కుప్పం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అంతకంతకు పుంజుకుంటుంది. గ్రామ గ్రామాన ఆ పార్టీ ప్రజల మద్దతు పెరుగుతుంది. పార్టీ తలపెడుతున్న ప్రచారాలు, కార్యక్రమాలు జనం వెల్లువెత్తుతున్నారు. ఈ నెల 10వ తారీఖున దీనికి సంబంధించినటువంటి అంశాల గురించి ప్రజల్లో విస్తృతంగా చర్చ ఇప్పటికే నడుస్తున్నటువంటి పరిస్థితి. నెల 19న చంద్రబాబు తరఫున నామినేషన్ వేసినటువంటి ఆయన భార్య నారా భువనేశ్వరి పాల్గొన్న ర్యాలీకి స్వచ్ఛందంగా తరలివచ్చిన వేలాది మంది జనమే దీనికి నిదర్శనం అంటుంది టీడీపీ. దీనికి రివర్స్లో వైసీపీ పరిస్థితి నియోజకవర్గంలో నానాటికి దిగజారుతోంది. ఎక్కడికక్కడ పార్టీ విభేదాలు కునరిల్లుతోంది. గోరు చుట్టు మీద రోకలి పోటులో ఇప్పుడు ఆ పార్టీ ప్రకటిత అభ్యర్థి భరత్కి ఇద్దరు రెబల్ అభ్యర్థులు తయారయ్యారు. కుప్పం మండలం పసనాడు వైసీపీ మాజీ సర్పంచ్ బి మురళీధరు అలియాస్ పసనాడు మురళి సోమవారం ఆ పార్టీ అభ్యర్థిగానే పేర్కొంటూ నామినేషన్ వేస్తే, శాంతిపురం మండలం మొరసపల్లి వైసీపీ సర్పంచ్ అభ్యర్థి జగదీష్ భార్య నీలమ్మ అలియాస్ నీలావతి మంగళవారం స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. ఇద్దరు ఎటువంటి హంగామా అట్టహాసం లేకుండా ఒకరిద్దరు మనుషులతో వచ్చి నామినేషన్ వేసి వెళ్లిపోయారు. 5 ఏళ్ల వైసీపీ పాలనలో కుప్పం నియోజకవర్గం ఎటువంటి అభివృద్ధికి నోచుకోలేకపోయింది. కుప్పం పట్టణంలో అక్కడక్కడ సిమెంట్ రోడ్లు, అట్లాగే కొన్ని చోట్ల తీవ్రమైనటువంటి ఇబ్బందికర పరిస్థితులు కూడా ఉన్నాయని, కాలువలు నిర్మించడం తప్ప పంచాయతీల్లో అభివృద్ధి అనేది కనిపించకపోవడం మీద ప్రజల్లో అసంతృప్తి ఉంది. ఇక వైసీపీ నాయకుల ఇసుక, భూదందాలు, క్వారీ అక్రమాలు ప్రజలను చికాకు పెడుతున్నాయి. దాడులు, దౌర్జన్యాలు శాంతి భద్రతలు విఘాతం కలిగించాయి. ఇప్పుడు ఇవే మాటలు వైసీపీ రెబల్ అభ్యర్థులు కూడా చెప్తున్నారు. పార్టీ కోసం దీర్ఘకాలంగా కష్టపడిన గుర్తింపు లభించకపోగా పై స్థాయిలోనే అక్రమాలు, దౌర్జన్యాలు తమను బాధిస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కనీసం తమ పంచాయతీలకు అక్కడ ప్రజలకు ఒక అభివృద్ధి కూడా జరగలేదని ఆ పార్టీ జిల్లా అధ్యక్షుడు, ఎమ్మెల్సీ, ప్రస్తుత అభ్యర్థి అయిన భరత్ మీద వారు విమర్శనాస్త్రాలు ఎక్కుపెడుతున్నారు. నామినేషన్ వేసొచ్చాక వైసీపీ నేతల దందాలు, భూ కబ్జాల మీద నీలావతి గళం విప్పారు. వైసీపీ నాయకులు దౌర్జన్యాలకి అమాయక ప్రజలు బలైపోతున్నారని ధ్వజమెత్తారు. వారి ఆగడాల నుంచి రక్షించాలంటే తనకు ఓటేసి గెలిపించాలన్నారు. పేరుకి నామినేషన్ వేసినటువంటి అభ్యర్థులు ఎంతమంది ఉన్నా కూడా ఇక్కడ జరగబోయేటువంటి పేరుకి నామినేషన్ వేసిన రెబల్ అభ్యర్థులు ఇద్దరే అయినా పార్టీలో అంతర్గతంగా ఉన్న నిరసనలు, విభేదాలు చాలా ఎక్కువ ఉన్నాయి. పార్టీ నాయకులు దౌర్జన్యాలను సహించలేక వారి నిరాదరణకు గురైనటువంటి పలువురు కింద స్థాయి నాయకులు, కార్యకర్తలు ఇద్దరు రెబల్స్ ధైర్యాన్ని మెచ్చుకున్నారు. రాబోయే రోజుల్లో కంప్లీట్ వాష్అవుట్ అవబోతున్నారు భరత్ అంటూ కూడా ఆంధ్రజ్యోతి రాసుకొచ్చింది.